హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel SriRaj vlogs. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ రెసిపీని చూపించిపోతానండి. అదే ఎగ్ బజ్జీ. అది ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక మనం ఆనియన్స్ని అయితే ఒక త్రీ ఆనియన్స్ని తీసుకున్నానండి. కొద్దిగా కొత్తిమీర వేసుకున్నా, అర స్పూన్ చాట్ మసాలా, అర స్పూన్ చికెన్ మసాలా, అర స్పూన్ బిర్యానీ మసాలా, అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, రుచికి సరిపడగా సాల్ట్, ఇవన్నీ వేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు శనగపిండి తీసుకుందామండి ఒక గిన్నెలోకి. ఈ విధంగా మనం శనగపిండి సరిపడగా తీసుకుని బజ్జీలు సరిపడగా మనం తీసుకుని మిశ్రమానికి సరిపడగా తీసుకుంటే సరిపోతుందండి. అది టూ స్పూన్స్ వరిపిండి, ఒక వన్ స్పూన్ కార్న్ఫ్లోర్ అండి, అర స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, రుచికి సరిపడగా సాల్ట్, రుచి మనకి రుచికి సరిపడగా చూసుకొని వేసుకుందామండి. మరీ ఎక్కువైపోయినా బాగోదు, మరీ తక్కువైనా బాగోదు. ఇంకా అర స్పూను చికెన్ మసాలా, అర స్పూన్ బిర్యానీ మసాలా ఇందులో కూడా వేసుకోవాలండి కొద్ది కొద్దిగా. ఇంకా చాట్ మసాలా అయితే అవసరం లేదు. ఇంక ఇవి వేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఎగ్స్ కూడా ఉడకపెట్టేసుకున్నానండి. ఇంకా తొక్కలు తీసుకుని వాటిని కూడా కట్ చేసేసుకోండి. నైఫ్ తీసుకుని ఈ విధంగా కట్ చేసేసుకుని ఇవి కూడా మనం వాటిలో ఎల్లో ఉంటుంది కదా, ఎల్లో తీసేసుకోవాలండి పక్కకి. ఆనియన్ మిశ్రమం ఉంది కదా, అందులోకి ఎల్లో తీసుకుందాం. ఇవన్నీ ఈ విధంగా తీసుకుని మొత్తం ఆ మిశ్రమాన్ని ఈ ఎల్లోస్ అన్ని మొత్తం రెండు కలుపుకోవాలండి. ఈ విధంగా మొత్తం కలుపుకోవాలి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఈ మిశ్రమాన్ని ఇప్పుడు మనం ఎగ్స్ ఆఫ్ చేసుకున్నాం కదండి, వాటిల్లో అప్లై చేసుకుందాం. ఈ మిశ్రమాన్ని అంతా బాగా నొక్కుకొని పెట్టుకోవాలండి, లేదంటే మేము ఊడిపోయి మొత్తం ఆయిల్లో స్ప్రెడ్ అయిపోతుంది. ఇంక ఈ విధంగా మొత్తం కలిపేసుకుని ఒకటి ఒకటి మొత్తం ఇలా అప్లై చేసేసుకోవడమేనండి. ఇలా నొక్కుకొని కొంచెం నొక్కుకొని పెట్టుకోండి, లేదంటే ఊడిపోతుంది. ఇలా కొంచెం దగ్గరగా నొక్కాలండి, లేదంటే బయటకు వచ్చేసి మొత్తం సొనంతా మొత్తం ఈ పేస్ట్ మిశ్రమం అంతా విడిపోతుందండి. ఈ విధంగా మొత్తాన్ని అప్లై చేసుకుని ఇక మనం ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న శనగపిండిని కలుపుకుందాం. ఇంకా నేను వంట సోడా కూడా ఏం వేయలేదండి, అవసరం లేదు. ఈ విధంగా మొత్తం కలిపేసుకుని చేత్తోనే సరిపోతుంది, వంట సోడా కూడా ఏం అవసరం ఉండదు, బాగానే వస్తాయండి బజ్జీలు. ఇక మొత్తం లూజ్గా కలుపుకొని కొద్దిగా మరీ లూజ్గా కాకుండా మరీ టైట్గా కాకుండా ఇంకా బజ్జీ వచ్చే విధంగా మనం కలుపుకోవాలి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఇంట్లోనే స్నాక్స్ అయితే చేసి పెట్టండి, పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. మనం బయట తెచ్చుకునే వాటిల్లో ఆయిల్స్ వేయించిన వాటిలోనే వేయిస్తారు కదండి, అంత హెల్త్ కూడా మంచిది కాదు. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా ఇంట్లోనే. ఇంకా బాండి పెట్టుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇంక బజ్జీలు అయితే వేసేసుకోవడమేనండి. చాలా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు ఈ విధంగా ఎగ్ బజ్జీ. ఒకసారి ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక ఇదే మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.